హాయ్ ఫ్రెండ్స్, మా fridge ప్రాబ్లం అయిందండి. అది ఏమైంది, ప్రాబ్లము ఏంటి అని చెప్పి మీకు కూడా చూపిద్దామని చెప్పి ఎవరికైనా యూస్ అవుతుంది కదా, అందుకని ఇలా వీడియో క్యాప్చర్ చేశాను. ఇది Bosch కంపెనీ fridge అండి, ఓకేనా. ఇంకా మేము Bosch కంపెనీ టెక్నీషియన్ని బుక్ చేసుకున్నాము, ఓకేనా. ఇగోండి తను వచ్చారు. ఏం పోయిందని చెక్ చేస్తున్నారనమాట. ఫస్ట్ ఏమో పవర్ అసలు వెళ్ళట్లేదు, సరే అని చెప్పి వెనకాల ఉన్న మదర్ బోర్డ్ అదంతా చెక్ చేస్తున్నారు. మిషన్ పెట్టి తీసి అక్కడ యాంప్లిఫైయర్ సంథింగ్ ఉంటుంది కదా వాళ్ళ దగ్గరది, అది చెక్ చేస్తున్నారు అనమాట. దాంతో ఇదిగోండి వాళ్ళ దగ్గర ఉన్న మిషన్తో స్క్రూ డ్రైవర్స్ అంతా తీస్తున్నారు, ఎలక్ట్రిక్ వస్తున్నాయి కదా వాటితో. ఇంతకీ ఎలా మా fridge ఏమైంది అది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను వీడియోలో, ఓకేనా. మాకు వెన్స్డే వరకు వర్క్ అవుతుందండి లాస్ట్ వీక్. అయితే అప్పుడు ఆ మధ్యలో కొంచెం వర్షాలు అవి పడుతూ ఉన్నాయి కదా, పవర్ చాలా బాగా ఎక్కువ తీస్తున్నారు. సరే అయితే కనుక నేను ఎప్పుడైనా ఎక్కువ పవర్ ఇది ఉంటే ఉరుములు అలా వస్తే స్విచ్చెస్ అన్నీ తీసేస్తాను అనమాట, ప్లగ్స్. బట్ ఆ రోజు అంతా ఏం లేదు, నార్మల్ వర్షమే, పవర్ పోయింది అనుకున్నాను. తీరా నెక్స్ట్ థర్స్డే అనమాట, మార్నింగ్ నేను అబ్జర్వ్ చేయలేదు, పవర్ పోయిందేమో అనుకున్నాను, కానీ అన్నిటికీ మిషన్స్ వర్క్ అవుతున్నాయి. అప్పుడు అబ్జర్వ్ చేస్తే మిషన్ fridge ఆన్ అవ్వలేదు. ఏంటి అని చెప్పి చూస్తే ఇంకా నేను ఎంత సెట్ చేస్తాం కదా, చూస్తాం కదా, ఏం చేసినా అసలు ఆ డిస్ప్లేనే రావట్లేదు అనమాట టచ్ది. ఇంకా సరే అని చెప్పి అదిగోండి ఇంకా మేము Bosch టెక్నీషియన్ బుక్ చేసుకుంటే వన్ డే అనమాట, 24 అవర్స్లో వాళ్ళు వస్తారు మనం బుక్ చేసుకున్నప్పుడు. సో మాకు 24 అవర్స్ అంటే నెక్స్ట్ మాకు ఇంకా ఫ్రైడే వచ్చారనమాట టెక్నీషియను, వచ్చి చెక్ చేశారనమాట. ఇంకా చెక్ చేసిన తర్వాత పవర్ మెయిన్గా అంటే ఇక్కడ వరకు పాస్ అవుతుంది స్విచ్ బోర్డ్ నుంచి, అంతేగాని మిషన్కి వెళ్ళట్లేదు, fridge కి అయితే వెళ్ళట్లేదు అని చెప్పి అన్నారు. అయితే మెయిన్ ఇష్యూ ఎక్కడ వచ్చిందంటే మదర్ బోర్డు పోయింది అని చెప్పారు. నేను అన్నాను మదర్ బోర్డు పోవడం ఏంటండి అని చెప్పి అన్నాను. అంటే మెయిన్ అక్కడే పోతాయండి fridge లో అని చెప్పి ఆయన ఎక్స్ప్లెయిన్ చేశారు. సరే అని చెప్పి మదర్ బోర్డు అంతా మళ్ళీ ఇంకొకసారి టెస్ట్ చేశారనమాట. టెస్ట్ చేసిన తర్వాత కూడా కరెక్ట్గా ఇంక అక్కడే ప్రాబ్లం అని తెలుస్తుంది. సరే అయితే కనుక అది కన్ఫర్మ్ కూడా కాదని చెప్పారు. మదర్ బోర్డు పెట్టి చూద్దామండి, అప్పటికే ఆన్ అవ్వకపోతే ఇంకేమైనా డ్యామేజ్ అయినట్టు అది చెక్ చేద్దాము అన్నారు. ఫస్ట్ మదర్ బోర్డు బుక్ చేస్తా అండి, ఎందుకంటే పవర్ అక్కడి నుంచి రావట్లేదు అని చెప్పి అన్నారనమాట ఆ పర్సను. ఇంకోండి ఎన్నిసార్లు అక్కడ ఉన్న ఇండికేటర్స్, యాంప్లిఫైర్స్ అన్నీ తీసి చెక్ చేస్తూ ఉన్నారనమాట. అయినా ఉంటాయి కదా అవి నాబ్స్.
ఇంకా అది చాలా చీకటిగా అనిపిస్తుంది అనమాట. పాపం ఆయన టార్చ్ చేసుకొని చూసి ఆ సెట్టింగ్స్ చేసుకుంటున్నారు. అండ్ వాళ్ళ ఫోన్లో కూడా సెట్టింగ్స్ పిక్స్ ఉన్నాయన్నమాట, వాళ్ళకి గైడెన్స్ కోసం అనుకుంటా I think. అది జరిగిన కదా అప్పుడు, ఓకేనా. ఇక్కడ వరకు ఏమైందంటే ఇలా మదర్ బోర్డు చేంజ్ చేద్దామన్నారు. దీనికి ఎంత కాస్ట్ అని అడిగితే నియర్లీ 3000 చేంజ్ చెప్పారండి వాళ్ళు. 3300 సంథింగ్ ఎంతో. అది బిల్లింగ్ లాస్ట్లో చూపిస్తాను మీకు, ఓకేనా. ఆ పేపర్ కూడా అటాచ్ చేశాను. ఇంకా మళ్ళీ ఎలా యాజ్ it ఈస్గా అలా సెట్ చేసి పెట్టేశారనమాట మొత్తం, ఎందుకంటే అది ప్రాబ్లం ఉందని చెప్పి. కానీ మాకు 1 వీక్ నుంచి ఇంకా fridge లేనట్టే కరెక్ట్గా నిన్న వచ్చి ఫిట్ చేశారండి. అంటే ఆ ప్రోడక్ట్ రావడానికి 1 వీక్ పట్టిందంట. 1 వీక్ కూడా, అది కూడా స్టోరీ చెప్తాను. సరే అని చెప్పి ఆ పర్సన్ ఆ రోజు చూసి ఇంకా అది కావాలి ఐటము మదర్ బోర్డుది అని చెప్పి అన్నారు. సరే అని చెప్పి అన్నాము. మేము చెప్పాము ఎప్పుడు వస్తుందండి అంటే మేము చూస్తామండి స్టాక్ అది ముంబై నుంచో ఎక్కడి నుంచో రావాలి అన్నారు. అవునా, it's okay, లేకపోతే ఇక్కడ అవైలబుల్గా ఉంటే ఇక్కడే పెట్టిస్తాము, వెంటనే తెచ్చి పెడతాము అన్నారు. తీరా వెళ్ళిన తర్వాత కాల్ చేయలేదనమాట. తీరా సరే అని చెప్పి నెక్స్ట్ డే కాల్ చేస్తే ఇంకా సండే కదా, ఇంకా వాళ్ళు ఓకే అని చెప్పి మండే కాల్ చేసాం. కాల్ చేస్తే లేదు లేదు చాలా టైం పట్టుద్ది, నియర్లీ ఒక 10 డేస్ పట్టిద్ది అన్నారు. అవునా, చూసాము నిన్నటి వరకు ఇంకా అంటే 10 డేస్ అంటే మామూలుగా ఇంకా చూసాము అంటే అప్డేట్ కోసం నిన్న ఫోన్ చేసాం అనమాట. అంటే నిన్న అంటే మీన్స్ థర్స్డే, ఎస్ కాల్ చేసాము. కాల్ చేస్తేనేమో ఆ మేనేజర్ ఉంటారు కదా, ఆయన మాట్లాడారు, హెడ్ అడిగారనమాట మా హస్బెండ్, ఏంటండి ఒక మదర్ బోర్డు కోసం మీరు ఇంత టైం తీసుకుంటే కస్టమర్ అనే వాళ్ళకి ఎలాగా అని అడుగుతారు కదా, అలా క్వశ్చన్స్ అడిగారు. మనకి ఈవెన్ బ్లింకిట్లో ఆర్డర్ పెడితేనే చిటికలో వచ్చేస్తున్నాయి, అలాంటివి ఇలాంటి ప్రోడక్ట్స్ అంటే ఇంకెంత ఫాస్ట్గా ఉండాలి అంతే కదా. ఎందుకంటే fridge అనేది ఇప్పుడు అందరికీ అవసరం అయిపోయింది. అందుట్లో సమ్మర్ సీజను, మిల్క్ ప్రోడక్ట్సే కానీ ఫుడ్ ప్రోడక్ట్సే కానీ. కాకపోతే ఏంటంటే నాది లక్కీగా నేను ఫుడ్ ప్రోడక్ట్స్ ఏమీ లేవు, ఎందుకంటే ఇంకా పచ్చళ్ళు అవి ఊరు నుంచి ఇంకా రాలేదనమాట. సో నాకు పాత పచ్చళ్ళే కాబట్టి అంత అవి కూడా కొంచెం కొంచెం ఉన్నాయి కాబట్టి okay, it's okay, no problem. కాకపోతే fridge అనేది అలవాటు అయిపోయింది కదా, అవసరం మనం డైలీ లైఫ్లో అదొక పార్ట్ అయిపోయింది మనకు, అది కూడా దాంతో యూజెస్ అన్నీ.
మా వాడు టార్చ్ పెట్టి అన్నీ చూపిస్తూ ఉన్నాడు. ఇంకా అంటే కనుక ఆ రోజు ఈవినింగ్ అంటే ఆయన మళ్ళీ తిరిగి ఒక హాఫ్ అన్ అవర్లోనే మళ్ళీ కాల్ బ్యాక్ చేశారనమాట. లేదండి ఈరోజు ఆఫ్టర్నూనే పెట్టించేస్తాము అని చెప్పి. చూసారా, అంటే కస్టమర్ డీల్ చేసే విధానం బట్టి ఉంటుందా ఏంటో తెలియదు. ఇంకా తర్వాత తను అదిగోండి ఆ బాక్స్ పట్టుకొని వచ్చారనమాట నిన్న ఆఫ్టర్నూన్ తీసుకొచ్చి. ఇంకా మదర్ బోర్డు పాతదైతే ఉందో అది రిమూవ్ చేస్తున్నారు. అదంతా నాబ్స్ తీసి రిమూవ్ చేస్తున్నారనమాట ఒక్కొక్కటి. టార్చ్, ఆ టార్చ్ పిక్ మీరు డిస్ప్లే అబ్జర్వ్ చేస్తుంటే ఆ పిక్ ఉందనమాట. ఆ మదర్ బోర్డు ఎలా సెట్ చేయాలని అని ఉన్నది. అది ఎంతసేపు పట్టలేదండి, నియర్లీ ఆ మదర్ బోర్డు పెట్టాను నియర్లీ ఒక 15-20 మినిట్స్ కూడా పట్టలేదు తనకి, చిటికలో పెట్టేశారు. కానీ అది రావడమే అంత టైం పట్టింది. సో ఏంటంటే వాళ్ళు మెయిన్గా చెప్పిన రీజన్ ఏంటంటే హై వోల్టేజ్ వల్ల పోయిందండి అని చెప్పారు fridge అనేది. అవునా, నేను అన్నాను నా పాత fridge అయితే 10 years use చేశానండి, చిన్న fridge అని చెప్పాను. ఇది నియర్లీ 3 years కూడా కాలేదు అని చెప్పాను. అంటే అది 9 years వాడాను, 3 years అంటే లేదు లేదండి కంపెనీది కొన్ని కొన్ని ప్రోడక్ట్స్ ఒకలా ఉంటాయి కదా, అందరికీ రావాలని ఉండదు, అది మన లక్ అని అన్నారు. అది అనుకోండి, ఇంక అంతేలేండి, ఏం చేయలేం. ఎందుకంటే లేఅవుట్లో ఇన్ని ఇళ్ళు ఉన్నాయి, మా ఇంట్లో ఫ్రిడ్జే పాడైందంటే ఇంకా అది ఓకే అనుకోవాలి నేను. సరేలే it's okay. కాకపోతే ఏమన్నారంటే స్టెప్లైజర్ పెట్టుకోండి, అది ఎంత కావాలో అంతే తీసుకుంటుంది అని చెప్పి అన్నారనమాట, రికమెండ్ చేశారు అలాగా. ఓకే చూద్దాం అయితే. నేను మళ్ళీ ఇంకోటి అడిగాను, అయితే ఓకే ఇప్పుడు మదర్ బోర్డు చేంజ్ చేస్తున్నాం కదా, ఇది వారంటీ ఎంత ఉంటుందండి అని అడిగా. వారంటీ అయితే 3 months ఉంటుందంట. నేను అన్నాను 3 months అని చెప్పన్నా. అంటే మనకు ఒక ప్రోడక్ట్ ఇస్తున్నాం కొనుక్కుంటున్నాం అంటే నియర్లీ 1 year అయినా ఎక్స్పెక్ట్ చేస్తాం కదా, ఏంటండి 3 years అంటే 3 months అన్నారు ఏంటి అని అంటే, ఇది చైనాది సమ్ రిలేటెడ్ మదర్ బోర్డ్స్ అక్కడ ఈ మ్యానుఫ్యాక్చర్ అది ఇది అని ఏదో చెప్పారనమాట ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో. అదంతా నేను నాకు సరిగ్గా అర్థం కాల, సో అందుకే పై పైన కొంచెమే చెప్తున్నాను. ఇదిగోండి ఆయన చెక్ చేశాను, మదర్ బోర్డు పోయిందని పక్కన పడేశాడు చూడండి, అది యూస్ ఉండదని చెప్పి కొత్తది తీసి పెడుతున్నాడు ఆయన. ఈ కొత్తది కాస్ట్ అంతా. ఇంకా నేను అన్నాను దీనికి వారంటీ పేపర్ ఏమైనా ఉంటుందా అంటే, లేదండి మేము ఆల్రెడీ మీకు సర్వీసింగ్ చేసిన పేపర్ పైన అది చూపిస్తే సరిపోతుంది, ఇన్ కేసు 3 monthsలో ఏమైనా ప్రాబ్లం అయితే అది మీకు యూజ్ అవుతుంది అని చెప్పి అన్నారు.
అసలే ఇప్పుడు పవర్ కట్ బాగుందనమాట ఇక్కడ, మళ్ళీ ఇంకోసారి ఇలా అయితే ఇంకంతే సంగతి అనుకుని. ఇంకోటి డ్యామేజ్ అంటే గ్యాసెస్ ప్రాబ్లం అని అలాంటివి విన్నాను, కానీ ఎప్పుడు నేను మదర్ బోర్డు పోయింది అని నేను ఎక్కడ వినలేదు. చాలామంది చెప్పేది ఏంటంటే గ్యాస్ లీకేజ్ ఉంటుంది అని, తర్వాత ఎలక్ట్రిక్ది సాకెట్ వల్ల ప్రాబ్లమ్స్ అని అలా విన్నాను. కానీ ఎప్పుడు మదర్ బోర్డు ఇష్యూ అవుతుందని నాకు తెలియదు. ఎప్పుడు నేను ఎప్పుడు విన్నాను కూడా వినలేదు, నేను ఫేస్ చేయలేదు కూడా. ఫస్ట్ టైం నేను ఇలా ఫేస్ చేసింది. సో ఎవరికైనా ఒక ఐడియా కోసం నేను ఇలా వీడియో తీశాను, ఓకేనా? మీకు నచ్చితేనే, యూస్ఫుల్గా ఉంటేనే ఈ వీడియో చూడండి, ఓకేనా? అలాగే ఇంకా కొన్ని రెస్టారెంట్ వీడియోస్ అండ్ నా దగ్గర ఉన్న రోబోవి అన్నీ పెట్టాను. తర్వాత క్లీనింగ్ అదంతా పెట్టాను అనమాట ఫ్రిడ్జ్ది. ఓకే, ఆ వీడియోస్ కూడా చూసి సపోర్ట్ చేయండి. Restaurant videos, non veg, biryani అన్నీ ఉన్నాయి. కొంచెం నాకు యూస్ అవుతుంది, ఛానల్కి గ్రోత్ ఉంటుంది వాచ్ అవర్ వస్తే, ఓకేనా? మీరు సపోర్ట్ చేయండి. నెక్స్ట్ మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తున్నాను. ఇంకా కొత్త మదర్ బోర్డ్ ఫిక్స్ చేస్తున్నారు ఆయన, చూసుకుంటూ ఫోన్లో అది. పాపం ఆయనకి లాస్ట్ వరకు తెలియదు అనమాట నేను వీడియో తీస్తున్నట్టు. మేడం వీడియో తీస్తున్నారా అని అన్నారు. అవును, మా పిల్లలు వచ్చి వెంటనే యూట్యూబ్ అవునా, నేను అన్నాను ఏమైనా ప్రాబ్లమా అన్నట్టు అడిగితే ఏమనలేదు ఆయన, ఓకే అన్నట్టు ఇంకా సైలెంట్ అయిపోయింది ఆయన. సరే సరే అని చెప్పి ఇంక వీడియో తీసుకున్నాను. ఇంకా తర్వాత నాకు తెలిసిన తర్వాత కూడా ఏమనలేదు. కరెక్ట్గా నిన్న ఆఫ్టర్నూన్ మాకు సెట్ అయిందనమాట fridge. 1 వీక్ fridge లేకుండా అమ్మో చాలా ఇదే అనమాట. ఇంకేమైనా వెజిటేబుల్స్ తెచ్చుకున్నా కొంచెం లిమిటెడ్గా తెచ్చుకుని, ఫ్రూట్స్ అయినా ఇంకా అన్నీ బయట పెట్టుకుని అలా చూసాం ఈ 1 వీక్. తర్వాత ఇంకా మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ 1 వీక్ మేము fridge వాడలేదు కదా, ఫుల్ బూజు పట్టేసింది. ఏంటంటే డోర్ తీసి ఉంచాలన్నమాట. డోర్ తీసి ఉంచితే అందరికీ ఇబ్బంది. ఏంటంటే కిచెన్ అనేది కొంచెం చిన్నగా ఉంది, అటు వెళ్ళేయడానికి నాకు గ్రాసరీ ఐటమ్స్ తీసుకోవడానికి కానీ కొంచెం ఇబ్బందిగా అనిపించి డోర్ క్లోజ్ చేసేసాను. సో డోర్ క్లోజ్ చేయడం వల్ల ఎలా అయిపోయిందో fridge అది కూడా చూపిస్తాను చూడండి. లోపలంతా ఫంగస్ వచ్చేసినట్టు అయిపోయింది. చెప్పాను కదా, నియర్లీ 15 మినిట్స్ కూడా పట్టలేదు తనకి అంతా సెట్ చేసి పెట్టేయడానికి. కొత్తది అది రావడానికి మాత్రమే 1 వీక్ పట్టిన టైము. నాది రీసెంట్గా 1K కూడా కంప్లీట్ అయిపోయిందండి. అంటే 1K subscribers వచ్చేసారు నా ఛానల్కి. Thank you everyone. అది పేరు పేరున అందరికీ చెప్దామని చెప్పా, ఎప్పటి నుంచి అనుకుంటున్నా వీడియో తీద్దామని. కాకపోతే కొంచెం మానిటైజేషన్ అంతా అయిపోయిన తర్వాత ఒకేసారి తీద్దాము, కాకపోతే దానికి చాలా టైం పట్టిద్దిలేండి, ఇప్పుడే అయిపోదు.
ఇంకా రోబోదైతే కనుక నేను యూరోకా ఫాబ్స్ తీసుకున్నాను, అది నాకు అంత వర్త్ కనిపించలేదు. దాని మీద కూడా వీడియోస్ పెట్టాను, ఎవరికైనా యూస్ అయితే చూడండి, ఓకేనా. ఇదిగోండి ఇంకా డ్రిల్ మిషన్తో సెట్ చేస్తున్నాను. యాక్చువల్గా నట్స్ ఉన్నాయి కదండి, ఫస్ట్ ఒక నట్టు రివర్స్లో పెట్టాడనమాట. అంటే ఆ నట్టు సేమ్ పొజిషన్లో ఉంటేనే ఫిట్ అవుతుంది, లేదంటే ఫిట్ అవ్వట్లేదు. ఆయన ఫస్ట్ ఇష్టం వచ్చినట్టు అంటే ఒకటి ఏముంది నట్సే కదా అన్నట్టు పెట్టేశాడు, సెట్ అవ్వలేదు. మళ్ళీ రివర్స్ చేసి అగైన్ పెట్టాడనమాట. మళ్ళీ సేమ్ సైజులోనే ఉన్నాయి నట్స్, బట్ డిఫరెంట్గా కనెక్షన్ దగ్గర. అది నేను చూపిస్తున్నాను, కింద పడింది చూడండి అని చెప్పి. ఇంకా అలా ఆ ప్లేట్ మళ్ళీ యాజ్ టీస్గా పెట్టేయడమే అంతే. జస్ట్ ఇంకా స్విచ్ ఆన్ చేసానే లేదా వెంటనే వచ్చేసిందండి. ఇంకా సో ఇంకే ఇష్యూ లేదు, ఓన్లీ మదర్ బోర్డు ప్రాబ్లమే, హై వోల్టేజ్ వల్ల ఇలా జరిగింది అని చెప్పి అన్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఒకవేళ ఇది రిపీట్గా చెప్పుంటే ఏమనుకోవద్దు, ఎందుకంటే ఇది 15 minutes video అయిపోయింది, అలా ట్రాక్ చేస్తూ కొంచెం లెంతీ అయిపోయినట్టుంది. తర్వాత ఈయన యాక్చువల్గా ఎంప్లాయీస్ అయితే కనుక, అంటే Bosch ఎంప్లాయీస్ అయితే సమ్ డిస్కౌంట్ ఉందండి, అది 30% డిస్కౌంట్ అంట. యాక్చువల్గా ప్రోడక్ట్ వచ్చి 3500 3700 పడింది మదర్ బోర్డు. సో అది డిస్కౌంట్ కింద 2300 అలా వస్తుందన్నమాట Bosch ఎంప్లాయీస్కి. ఇదిగోండి ఇంకా fridge ఆన్ అయిపోయింది, ఇంకా సేమ్ పొజిషన్లో పెడుతున్నారు తను. ఇంకా ఓపెన్ అయ్యి గ్యాస్ అంతా వస్తుంది అని చెప్పి, కూలింగ్ అవుతుందని చెప్పి ఆయన చూసారు. ఇంకా క్లీనింగ్ చెప్తానండి. క్లీనింగ్ అయితే నేను అన్నీ రిమూవ్ చేసేసాను అనమాట, ప్లేట్స్ అన్నీ. ఫస్ట్ అయితే కోలిన్తో అలాగ అక్కడే క్లాత్ పెట్టి క్లీన్ చేద్దాం అనుకున్నాను, కానీ నాకు ఎందుకో ఫంగస్ అంతా వచ్చింది కదా, ఒకసారి సోప్ పెట్టి మొత్తం క్లీన్ చేస్తే బెటర్ అనిపించింది నాకు. ఇదిగోండి ఇంకా ఆయన బిల్లింగ్ అంతా రెడీ చేస్తున్నారు, పేపర్స్ దానిలో ఉన్న పేపర్స్ అంతా ఇదిగోండి రాస్తున్నారు అనమాట. కాపీ వాళ్ళకు ఒక కాపీ, మనకు ఒక కాపీ. అదిగోండి 3555ది Bosch ఎంప్లాయ్ అయితే అలా వస్తుందన్నమాట డిస్కౌంట్. ఇదిగోండి మొత్తం ఫంగస్ వచ్చేసింది fridge అంతా. ఇదంతా క్లీన్ చేయడానికి నాకు ఒక హాఫ్ అన్ అవర్ పట్టిందండి. ఇంకా దానిలో ఉన్న ప్రోడక్ట్స్ అన్నీ నేను బయట పెట్టేశాను. ఇదిగోండి ఆఫ్టర్ క్లీనింగ్.
ఇంకా అన్నీ క్లీన్ చేసి సెట్ చేసి పెట్టుకున్నాను. చక్కగా అంతా సోప్తో వాష్ చేస్తానండి fridge అంతా. ఇదిగోండి, ఇవన్నీ తోమాలి. తోమిన తర్వాత పేపర్స్ అలా పెట్టుకొని ఇంకా అన్నీ యాజ్ టీజ్గా సెట్ చేసేసుకున్నాను. ఓకేనా, bye, thank you for watching. ఈ పసుపు అండి, తూర్పు పసుపు, 1 ఇయర్ అయినా అలా ఉంటుందన్నమాట. నేను అలా ప్యాక్ చేసుకుని ఉంచుకుంటాను పక్కన. ఓకేనా, bye bye, thank you for watching. Final look, my fridge came back.